ఈ ప్రశ్నను అడగడం మానేయండి, హనుమంతుడు ఎలా ఎగురగలిగాడని. ప్రశ్న ఇది అడగండి, అసలు ఒక వ్యక్తిలో నిజానికి ఇంత నిబద్ధత ఎలా ఉండగలదు అని. అతను తన జీవితాన్నే పణంగా పెట్టేశాడు. అందుకే మనకి ఇలాంటి ప్రశ్నల మీదే ఎక్కువ ఆసక్తి కలుగుతుంది. ఎగిరిపోయారు అంట, మరి అంత పెద్ద కొండని ఎలా తీసుకొచ్చారు? అంత శక్తి ఉందా? మొత్తం కొండనే తీసుకొచ్చారు. మనకు అసలే అర్థం కావడం లేదు. హనుమంతుడు ఏది సూచిస్తున్నాడో కాని మనం ఆయనను ఒక సజీవ ప్రాణిగా మార్చేశాం. ఎగురుతున్నాడు, తోకకి నిప్పు పెట్టుకుని లంకను ధ్వంసం చేస్తున్నాడు. లంక దేనికి ప్రతీకనో అది కూడా మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఇవన్నీ చిహ్నాలే, కేవలం ప్రతీకలే. లంక అనే రాజ్యం ఎప్పుడూ లేదని నేను చెప్పడం లేదు. ఆ రాజ్యం నిజంగా ఉన్నా రాజ్యానికి సంబంధించిన కథను తీసుకుని ఒక ప్రతీకగా ఉపయోగించారని నేను చెబుతున్నాను. రాముడు ఉన్నాడు, సీతమ్మవారు ఉన్నారు అనడం ఖచ్చితంగా సాధ్యమే. సాధ్యమే కాదు, చారిత్రకంగా కూడా అలాంటి వ్యక్తులు నిజంగానే ఉన్నారు. కానీ వాళ్లను ఒక ప్రత్యేకమైన రీతిలో ఉపయోగించారు, ప్రజల చైతన్యాన్ని ఎత్తుకు తీసుకెళ్లడానికి.